హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న శంషాబాద్ ఫామ్కి వెళ్ళానండి. మా నాన్నగారు, ఇది వర్షాకాలం కదా, ఇప్పుడు జ్వరాలు చలి జ్వరాలు అలా వస్తుంటాయి కదా, నేను ఒక టిప్ చెప్తాను అది చెప్పు అని చెప్పి నాకు ఒక టిప్ చెప్పారండి. పెద్దవాళ్ళు కదండి వాళ్ళు, పాతకాలంలో వాళ్ళు అలాంటి ఫాలో అయ్యే జ్వరాలు అవి తగ్గించుకున్నారంట. అప్పుడు మందులు ఎక్కడున్నాయండి, ఇంగ్లీష్ మందులు కానీ ఏవైనా. ఇలా చిన్న చిన్న ఇంటి వైద్యాలు వాడుకుంటూ వాళ్ళు సర్వైవ్ అయ్యారండి. ఇప్పుడు ప్రతిదానికి హాస్పిటల్కి పరిగెడుతున్నాం. నన్ను నమ్మి ఇదొకటి ఫాలో అయ్యి ఎవరన్నా వాడగలిగితే వాడి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇంక నలుగురికి పనికొస్తుందండి. నేను ఫస్ట్ చూపించింది తమలపాకు కదా, తమలపాకు ఐదు ఆకులు. ఇది ఉత్తరేణి ఆకండి. ఈ ఉత్తరేణి ఆకు కూడా ఐదు తీసుకోవాలంట. ఈ ఉత్తరేణి ఆకులో కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది కూడా సపరేట్ వీడియో చేసి చెప్తాను. ఇప్పుడు మాత్రం ఓన్లీ మీకు టిప్ చెప్తున్నానండి చలి జ్వరానికి. అప్పుడప్పుడు ఇలాంటి టిప్స్ చెప్తే మీరు కూడా ఫాలో అయితే మీకు కూడా హెల్ప్ అవుతుందని ఈ వీడియో చిన్న వీడియో చేస్తున్నానండి. ఇలా ఒక ఆకు తమలపాకు, ఒక ఉత్తరేణి ఆకు తీసుకోండి. ఐదు ఆకులు అని చెప్పాను కదా, ఐదు తమలపాకులు ఐదు ఉత్తరేణి ఆకులు తీసుకొని ఒక్కొక్కటి ఒక తమలపాకు ఒక ఉత్తరేణి ఆకు పెట్టేసి నోట్లో పెట్టుకొని నిదానంగా నములుకుంటూ ఆ జ్యూస్ కడుపులోకి వెళ్ళేదాకా మింగేసి ఈ ఐదు అలాగే చేయాలండి. అలా చేశాక కొన్ని వేడి నీళ్ళు తాగండి. తాగినాక అది రిలీఫ్ వస్తుందంట, చలి జ్వరం కూడా తగ్గిపోతుందండి. అదొకసారి ఫాలో అయ్యి నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.